Hello viewers, welcome to Politikos. మనతో పాటు BC political JAC coordination chairman Sudhagar Harishankar Goud ఉన్నారు. సో వారితో పాటు మాట్లాడి తెలుసుకుందాం. అన్న చెప్పండి, కాంగ్రెస్ ప్రభుత్వంలో మరి బీసీలకు న్యాయం జరిగింది అనుకుంటున్నారా? మీకు తగినటువంటి మంత్రి పదవులు వచ్చినాయి అనుకుంటున్నారా?
అస్సలు జరగలేదు. తమాషా ప్రకారం కానీ మొన్న రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించిన బీసీ రిజర్వేషన్, బీసీ పబ్లిక్ జనాభాను ప్రకటించారు కదా, దాన్ని బట్టి కూడా జరగలేదు. చాలా అన్యాయం జరిగింది. కేటాయించిన శాఖలు కూడా చాలా అవమానకరంగా ఉన్నాయి. ముఖ్యమంత్రి గారి దగ్గర ముఖ్యమైన శాఖలు హోమ్ కానీ, మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్ కానీ, విద్య కానీ ఎలాంటి శాఖలు బీసీలకి ఇవ్వలే. అదే ఫిషరీసు, అదే గొర్రెలు, బర్రెలు, చేపలే ఇచ్చాడు. అది చాలా అన్యాయం. దీన్ని తీవ్రంగా మేము ఖండిస్తున్నాం.
మరి అంటే వేరే కులాల నాయకులు అందరూ అలుగుతా ఉన్నారు, మరి మీ నాయకులు అలగరా?
అలుగుడేం లేదు, మేము ప్రజా ఉద్యమాలు చేపిస్తాం, ప్రజలను సమాయత్తం చేస్తాం. అలుగుడు ఎందుకు? మేము ప్రభుత్వం మీద నిరసన టైం వచ్చినప్పుడు మేము చావు దెబ్బతీస్తాం. మేము సిద్ధంగా ఉండాలి.
అంటే ఇప్పుడు బీసీలు అందరూ ఏకతాటిపైకి వచ్చి మాకు 42% రిజర్వేషన్ వాళ్ళే ఇస్తామని చెప్పారు. ఏదైతే కామారెడ్డి డిక్లరేషన్లో కానీ బీసీలు అందరినీ ఏకతాయం చేసి అంటే ఈ కులగణన చేసి మీకు 42% రిజర్వేషన్ ఇస్తామని చెప్పారు. మరి 42 రిజర్వేషన్ అప్లై అవుతుందా మరి?
అసలు పేపర్ వరకే ఉంది అది. కామారెడ్డి డిక్లరేషన్ అనేది ఆ రోజు పేపర్ వరకే సరిపోతుంది తప్ప బీసీ ప్రజలకు ఎలాంటి న్యాయం జరుగుతలేదు. ఓన్లీ పేరు వరకే అంతే. మంత్రివర్గాన్ని చూస్తే ఇంకా వచ్చే ఇప్పుడు మిగతా ఉన్న మంత్రులంతా బీసీలకు వచ్చి సరిపోవు. 4 మంత్రులు రావాలి లెక్క ప్రకారం. 3 ఈవెన్ కేసీఆర్ కూడా 4 మంత్రులు ఇచ్చాడు. రేవంత్ రెడ్డి సర్కార్ అయితే 3 మంత్రులు ఇచ్చింది. ఎలాంటి ప్రాధాన్యత లేని శాఖలన్నీ ఇచ్చింది. దీన్ని మేము తీవ్రంగా నిరసిస్తున్నాం.
అంటే ఇప్పుడు రాబోయే 3 శాఖలలో కూడా అంటే బీసీలకు ఏ శాఖ కూడా ఇచ్చే అవకాశం లేదు అని చెప్తా ఉన్నారు. సో దానికి మీ BC JAC ఏం చేయబోతా ఉంది?
BC JAC మేము తీవ్రంగా ఇప్పుడే చెప్తున్నాం, ఇంతకుముందు చెప్పినాం. రేవంత్ రెడ్డి సర్కార్ కానీ కాంగ్రెస్ ప్రభుత్వం బీసీలకి ఏం చేయదు. మరో ప్రత్యామ్నాయ మార్గమే చేపడతాం మేము. బీసీలంతా ఏకపాటి నిలవాలని మేము విజ్ఞప్తి చేస్తున్నాం. నమస్కారం.